నమస్తే, నేను మీ వకీల్ ఆశేష్ కొత్త, వాయిస్ ఆఫ్ వాయిస్లెస్. జీవితంలో ప్రతి ఒక్కరూ సమస్యలు మాకు రాకుండా జీవితం సాఫీగా సాగిపోవాలని కోరుకోని వారంటూ ఎవరుండరు. కానీ న్యాయవాది అనే వృత్తిని ఎంచుకున్న ప్రతి ఒక్కరూ నిత్యం సమస్యల వలయంలో తిరుగుతూనే ఉంటారు. ఆ సమస్య ఏమైనా తనదా అంటే కాదు. ఎవరి సమస్య అయినా తన సమస్యగా భావించి తన దగ్గరకు వచ్చిన వారిని ఆ సమస్య నుండి బయటపడేయడమే న్యాయవాద వృత్తి ధర్మం. సమస్య ఏదైనా, సమస్య ఎలాంటిదైనా వినే చెవి న్యాయవాది చెవి, భరోసానిచ్చే భుజము న్యాయవాద భుజము అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. న్యాయస్థానాల్లో సిబ్బంది కొరత, నిధులలేమి, సరి అయిన మౌలిక సదుపాయాలు లేకపోయినప్పటికీ ప్రజలకు పూర్తి స్థాయి సేవలు అందించాలని నిత్యం తాపత్రయపడే ఒకే ఒక్క వ్యవస్థ న్యాయ వ్యవస్థ. పోలీసులు, పొలిటీషియన్లు, పబ్లిక్ అడ్మినిస్ట్రేటర్లు వాళ్ళు చేయలేని పనిని ఒక్క న్యాయ వ్యవస్థ మరియు న్యాయవాది మాత్రమే చేయగలరు, వారి ముగ్గురితో చేపించగలరు. దేశ సమగ్రతకు, సార్వభౌమత్వానికి సంబంధించిన విషయమే కావచ్చు, ప్రజల హక్కులను ఎప్పుడైనా ఎక్కడైనా కాలరాయబడుతున్నాయి అనే విషయం కావచ్చు, తక్షణమే అడ్డుకునే వ్యవస్థ మా న్యాయ వ్యవస్థ. ఎన్నో గొప్ప తీర్పులు ఇచ్చిన న్యాయమూర్తులను, ఎన్నో గొప్ప కేసులు వాదించిన న్యాయవాదులను ఈ ఒక్క యశ్వంత్ వర్మ గారి విషయాన్ని బూచిగా చూపించి న్యాయ వ్యవస్థను, న్యాయవాదులను బద్నాం చేయడం ఎంతవరకు సమంజసం? ఇదంతా నాణానికి ఒకవైపు అయితే, ఫీజు ఇచ్చినంత తీసుకొని అడిగినంత ఇవ్వకున్నా, ఖాళీ జోబులతో ఇంటికెళ్ళినా, చిల్లు జోబులతో రోజు గడవదని తెలిసినా క్లయింట్ కోసం కాటికైనా కొట్లాటకైనా, ఆ మాటకొస్తే ఎందాకైనా సిద్ధమని ఒక్కసారి మెమో ఆఫ్ అపీరియన్స్ వకాలత్ మీ తరపున పుచ్చుకున్నామంటే క్లయింట్ యొక్క సమస్య ఏదైనా తన సమస్యగా భావించి భుజానికి ఎత్తుకొని తుది వరకు క్లయింట్ తో పాటు నడిచి సాధ్యమైనంత రిలీఫ్ ఇప్పించడం కోసం పోరాడతాం. మూడు రోజుల స్టాండింగ్ అనుభవం ఉన్నా, ముప్పై ఏళ్ల స్టాండింగ్ అనుభవం ఉన్నా క్లయింట్ యొక్క గెలుపే మాకు ముఖ్యం తప్ప మీరిచ్చే ఫీజు కాదు. అంతిమంగా మాకు మజా ఇచ్చే ఘట్టం కూడా క్లయింట్ యొక్క విజయమే.
ఆటల్లో ఎలా అయితే గెలుపు అనేది ఒకరికి మాత్రమే సాధ్యమని తెలిసి బరిలోకి దిగి పోరాడతామో, ఇక్కడ కూడా అంతే. ఒకరికి మాత్రమే తీర్పు లేదా రిలీఫ్ అనుకూలంగా ఉంటుందని తెలిసి పోరాడతాము. అంత మాత్రాన తను నియమించుకున్న లేదా క్లయింట్ తరపున వకాలత్ పుచ్చుకున్న న్యాయవాది మంచివారు కాదు అని అనడం సబబు కాదు. కొన్నిసార్లు తన క్లయింట్ కోసం వ్యవస్థలతో పోటీ పడాల్సి వస్తుంది, వ్యవస్థలకు ఎదురీదాల్సి వస్తుంది. అయినా వెన్ను చూపం మేము న్యాయవాదులం. క్లయింట్ కోసం గెలిచినప్పుడు మాకు జై కొట్టినా పొంగిపోము, క్లయింట్ కు రిలీఫ్ అనుకూలంగా లేనప్పుడు మీరు వెనక్కు వెళ్లి తిట్టినా కుంగిపోము. గెలుపుని ఓటమిని బాటగా మార్చుకొని మా వృత్తిలో నిత్యం పైకి ఎదగాలని తాపత్రయపడే నిత్య శ్రామికులం న్యాయవాదులం. చట్టాల రూప రూపకల్పనలో మా భాగస్వామ్యం లేకపోవచ్చు, కానీ చట్టాలను అమలు పరచడంలో, చట్టాలను సద్వినియోగపరచడంలో మా పాత్ర విలువైనది, వెలకట్టలేనిది. ఇంత చేస్తే చివరికి మేము వామనరావు దంపతులు లాగానో ఎర్రబాబు ఇస్రాయల్ గారి లాగానో విగత జీవులుగా మారిపోతున్నాం సమాజపు చేతుల్లో. ఇలా విగత జీవులుగా మారిన వారి లిస్టు చెప్పుకుంటూ పోతే రోజులు సరిపోవు. సమాజపు హక్కుల కోసం పోరాడేది మేమే, మా సొంత హక్కుల కోసం పోరాడేది కూడా మేమే. ఇటీవల విడుదలైన కోర్టు సినిమాలో హర్షవర్ధన్ తనకు అనుకూలంగా కేసు చేయమని వడ్లమాని శ్రీనివాస్ని అడిగితే వెంటనే ఒప్పుకుంటారు శ్రీనివాస్. ఇది న్యాయవాదులను చులకన చేసే ప్రయత్నం. నిజంగా ఇలాగే జరుగుతుంది, ఇదే నిజం కాబోలు అని ప్రజలు సమాజం అనుకునే ప్రమాదం లేకపోలేదు. ప్రజలు సమాజం గుర్తు పెట్టుకోవాల్సింది కోర్టు సినిమాలోని వడ్లమాని శ్రీనివాస్ని కాదు, జై భీమ్ సినిమాలో సూర్యను, వకీల్ సాబ్ సినిమాలో పవన్ కళ్యాణ్. చట్టాలు చదవండి, హక్కులు తెలుసుకోండి, హక్కులుగా పోరాడండి. ధన్యవాదాలు, నమస్తే. సాధ్యమైనంత వరకు మన దైనందిన జీవితంలో తెలుగులోనే మాట్లాడదాం, తెలుగునే ఉపయోగిద్దాం.